ఆదివాసీ పల్లెలో ఘనంగా కామదహన వేడుకలు జరిగాయి. పచ్చని ప్రకృతి వనంలో ఆదివాసులు హోలీ పండుగ వేడుకలు జరుపుకునేందుకు తమ స్వగ్రామాలకు తరలివచ్చారు. ఎంత దూరం ఉన్నా హోలీ పండుగకు తమ ఊర్లో జరుపుకునేందుకు ఆసక్తి కనబరిచారు. కొమురంభీం జిల్లాలో హోలీ పండుగను సంస్కృతి సంప్రదాయాల నడుమ ఎంతో ఘనంగా జరుపుకున్నారు. కొమురంభీం జిల్లా ఆసిఫాబాద్లో ఆదివాసీలు హోలీ పండుగ వేడుకలను వారి ఆచార సంప్రదాయాల మధ్య అత్యంత వైభవంగా నిర్వహించుకున్నారు. తమ ఆరాధ్య దేవతకు మొక్కులు చెల్లించుకుని ఉదయం నుంచే గ్రామాలలో పండగ వాతావరణం ఏర్పడింది. యువకులంతా కలిసి గ్రామం నుంచి అడవికి వెళ్లి వనదేవతలకు పూజలు నిర్వహించి రెండు వెదురు బొంగులను తెచ్చి వాటిని గ్రామ పటేల్ ఇంట్లో ఉంచుతారు. అనంతరం ప్రతి కుటుంబం నుంచి కుడుకలు చక్కెరహారాలు జమ చేసి వాటిని వెదురు బొంగులకు కట్టి ఊరి పొలిమేరలో దహనం కొరకు డోలు వాయిస్తూ తీసుకుని వెళ్తారు. వెదురు బొంగులకు మాతరి మాత్రల్ అని గోండి భాషలో పిలుస్తారు. వాటికి గారెలు, ఉల్లిపాయలు, వంకాయలు ఇతర నవధాన్యాలతో తయారు చేసిన వాటితో అలంకరణ చేసి వెదురు బొంగులకు కడతారు. ఇలా ఆదివాసీల సాంప్రదాయం ఊరి పొలిమేరలో రెండు వెదురు బొంగులను ఏర్పాటు చేసి కామదహనం చేశారు. దానికి నేడు వారు దురడిగా పేరు పెట్టి పిలుస్తారు. అనంతరం మోదుగ పువ్వు కలిపి రంగు తయారు చేసి వాటితో రంగులు చల్లుకుంటూ వారి యొక్క ఇంటింటికి వెళ్లి నవధాన్యాలు సేకరిస్తారు. ఇలా ఆదివాసీ సంస్కృతి సంప్రదాయాల హోలీ పండుగ వేడుకలు ఆసిఫాబాద్లో ఘనంగా జరుపుకున్నారు.